అభి అభి అంటాడు. ఎక్కడైనా నువ్వు జంకవద్దు. ఆయన జీవితంలో కూడా కోతులు తరుముకుంటున్నప్పుడు ఆయన వెళ్ళినంత వరకు అవి తరిమాయి. ఆయన ఎప్పుడైతే ఒక ఒక ఋషి చెప్పినటువంటి సలహాతో ఆయన ఎప్పుడైతే నిలబడి ఎదురు చూశాడో కోతులు అక్కడ ఆగి అవి వెనక్కి వెళ్ళిపోయాయి. అది ఒక నీతి పాఠంగా ఆయన అందరికి కూడా అభి అభి అని ఒక స్లోగన్ మాత్రం ఆయన చెప్తూ ఉంటాడు. కాబట్టి నేను I'm devotee of Ramakrishna Paramahamsa. Nineteen seventy five నుంచి టూ థౌజండ్ వరకు వారి పుస్తకాలు అన్నీ అధ్యయనం చేసి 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 చదివి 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 వాటిలో సారాంశం అంతా గ్రహించానని అనుకుంటున్నాను. అలాగే ఆధ్యాత్మికంగా కొంత ఎదుగుదల జరిగింది. అయినా మళ్ళా మన ప్రజల యొక్క ఇబ్బందులు చూస్తూ ఉంటే మన స్వయంగా మనకే మనం ఎదగటం అనేది కాదు, మన జాతి మొత్తం ఎదగ ఎదగాల అనేటటువంటి ఆకాంక్ష నాలో పెరిగి బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీస్ అందరినీ ఐక్యత చేసి మనం ఒక అవసరమైతే స్వతంత్రంగా ఒక పార్టీ పెట్టి మనం కంటెస్ట్ చేసి చేయాలని సంకల్పంతో ప్రయత్నించినప్పటికీ మన బీసీలు వీళ్ళే దాన్ని అడ్డం కొట్టడం నాకు అనుభవానికి వచ్చింది. కాబట్టి మన బి సి లకు శత్రువులు మన బీసీలే అనేది నాకు నిర్ధారణ అయింది. అయినా నా సంకల్పము మొక్కవు అని ఏదో మాదిరి అంటారు కదా, నా సంకల్పం మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో సడల. నేను ఎంతో ఔత్సాహికంగా ముందుకు వెళుతూ ఎలా చేయాలి ఎలా చేయాలి అని అనుకుంటూ ఆ సమయంలో నా మిత్రుడైన గిరి యాదవ్ గారు ప్రజాపార్టీ నేషనల్ ప్రెసిడెంట్గా ఉండి, ఎందుకయ్యా నువ్వు సొంత పార్టీ అని చెప్పి ఇటు పెడతావు, మన వాళ్ళు ఏం కలిసి రావటం లేదు కదా, నువ్వు నేను నేషనల్ మనది ప్రజాపార్టీ వచ్చే నేషనల్ పార్టీ, ఆనాడు టంగుటూరి ప్రకాశం గౌతు లచ్చన్న వీళ్ళంతా ఉన్న ఉన్నటువంటి సర్దార్ గౌతు లచ్చన్న వెరీ మంచి బీసీ లీడరు, అలాగే వాళ్ళంతా ఉండే చేసినటువంటి పార్టీ ఇది, దానికి నేను నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నాను, నువ్వు ఏపీ ప్రెసిడెంట్గా తీసుకో, అవసరమైతే నువ్వు సౌత్ ఇన్ఛార్జ్ కూడా తీసుకో అని చెప్పి నన్ను ఏపీ ప్రెసిడెంట్గా చేశారు. ప్రజాపార్టీ ప్రెసిడెంట్గా నేను ముందుకు పోతూ ఉంటే మేము ఇప్పుడు ముద్దుగా పిలుచుకునే నిశాంత్ భీమా గారు, పెద్దన్న అని పిలుచుకునే నిశాంత్ భీమా గారిని నాకు పరిచయం చేసి, మీరిద్దరూ కలిసి ఈ రాజకీయం నడపండి, మీరు ఇద్దరు కూడా స్వతంత్ర భావాలు కలిగిన వాళ్ళు, దేనికైనా జంకని వాళ్ళు అని మమ్మల్ని ఒకరికొకరు పరిచయం చేశారు. ఆ పరిచయంతో ఇద్దరు అలా వస్తున్నాము.
రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్ అప్పుడు మన వాళ్ళు విడివిడిగా పోటీ చేస్తే ఒక్కరు కూడా డిపాజిట్ కూడా తెచ్చుకోలేరనే విషయం మాకు తెలుసు కాబట్టి, అనుభవపూర్వకంగా చూస్తున్నాం కాబట్టి మనం ప్రజాకూటమిని ఏర్పరిచి ప్రజాకూటమి ద్వారా ప్రజల్లోకి వెళ్ళి మన ఉనికిని కాపాడుకొని నెక్స్ట్ ఇరవై తొమ్మిదిలో క్యాప్చర్ చేద్దామనే ఉద్దేశంతో ప్రజాకూటమిని ఏర్పరిచి ప్రజాకూటమిని ఎం అంత అంత ఎమ్మెల్యేలను పెట్టి ఖర్చు పెట్టేది అనే దానికన్నా కొంతమంది ఎంపీలు నిలిపి ఆ ఎంపీల కింద ఎమ్మెల్యేలు కలిసి పోటీ చేస్తే ఫలితం ఉంటుందని మేము అలా చేశాము. అది కొంతవరకు సత్ఫలితాన్ని ఇచ్చింది. ఎంత ఎంతవరకు అయ్యా అంటే గెలిచేంత వరకు కాదు, కానీ మన ఉనికిని, మన నేమ్ను, మన యొక్క ఉద్దేశాన్ని ప్రజల్లోకి పంపగలిగాం. అప్పుడు మేము పంపిన ప్రజాకూటమి యొక్క పేరునే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కానీ మన పవన్ కానీ ప్రజాకూటమి, వాళ్ళ కూటమి ఏదో ప్రజాకూటమి అయినట్టు ప్రజాకూటమి ప్రజాకూటమి అని వాడుకుంటున్నారు. వాళ్లకు ఇతరులు ఇది కబ్జా చేయటం కానీ ఈ మాదిరి చేయటం బహు సులభం. కాబట్టి ఆ ప్రజాకూటమి పేరును కూడా మేము మేము ఎస్టాబ్లిష్ చేసినటువంటి నేమ్ ఒకే కాయనికి బొమ్మ బొరుసు అయినటువంటి కాంగ్రెస్ బీజేపీలకి ప్రత్యామ్నాయము ప్రజాకూటమి అని ఆ రోజు మేము ఎలుగెత్తి చాటాము. అది కొంత ఫలితాన్ని ఇచ్చింది. అది గమనించిన వాళ్ళు ఎట్లా మా వాళ్ళు ఎవరు ఒక్కరు కూడా గెలవలేదు కాబట్టి, ప్రజాకూటమి తరఫున ఎవరు గెలవలేదు కాబట్టి వాళ్ళు ఆ పేరును కబ్జా చేసేసారు. వాళ్ళు వాడుకున్నారు, వాడుతున్నారు. ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఎంత దౌర్భాగ్యులు రా వీళ్ళు. వీళ్ళు సొ సొంత బలం ఉన్నా లేకపోయినా ఎవరిదైనా సరే లాక్కొని ఏదో ఉపయోగించుకునేటటువంటి వాళ్ళు. వీళ్ళ వీళ్ళ పుట్టు పూర్వతరాలే అలాగా ఉన్నాయి. ఆనాడు.